గడిచిన నెల రోజుల నుంచి మనం కాలువలు తీయటం, సిల్ట్ తీయటం, అన్న దగ్గర నుంచి చెత్త ఇంటింటికి సేకరించే దాని మీద చైతన్యం కలిగిస్తున్నాము. దానిలో భాగంగా మరియు ప్లాస్టిక్ వినియోగం రోజు రోజుకి కదిరిపట్నంలో చాలా విరివిగా పెరిగిపోతుంది. సుమారు 6 టన్నుల ప్లాస్టికే ఒక్కొక్క రోజు మన చేతికి వస్తుంది అంటే కలెక్షన్లో ఎంత దారుణంగా ఉంది అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకొని ఈ ప్లాస్టిక్ మీద కూడా ఒక మాటలో చెప్పాలంటే కదిరిలో ప్లాస్టిక్ మీద యుద్ధమే చేస్తున్నామండి. రేపటి నుంచి అయితే అందరూ వ్యాపారులకి, వినియోగదారులకి, పట్టణ ప్రజలకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎక్కడ ప్లాస్టిక్ వాడటాన్ని మీరు ఎవరు ఎంకరేజ్ చేయొద్దండి. మీరు ఏమైనా కావాలంటే చేతి సంచులు తీసుకొని వెళ్ళండి. ఫ్రూట్స్ కొన్నా ప్లాస్టిక్ కవర్లోనే, ఫ్లవర్స్ కొన్నా ప్లాస్టిక్ కవర్లోనే. చిట్ట చివరికి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమంటే 2 టీ తీసుకెళ్లాలంటే కూడా వాడు ప్లాస్టిక్ కవర్లో వేసి రబ్బర్ బ్యాండ్ వేసి ఇస్తే 100 డిగ్రీ సెల్సియస్లో ఉన్న టీని తీసుకొచ్చుకొని మనం తాగి కడుపుకు సంబంధించిన రుగ్మతలు, అలాగే చివరికి క్యాన్సర్లు కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా అన్ని అంగళ్ళకి మీటింగ్ పెట్టాము నిన్న, అవగాహన కలిగిస్తాము, నోటీసులు ఇస్తాము. ఖచ్చితంగా ఈ వ్యాపారులకి, వినియోగదారులకి అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఒక వారం రోజులు కనుక మీరు పద్ధతి మార్చుకొని ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించకపోతే విరివిగా ట్యాక్స్లు వేస్తామండి. అన్నిటికి కూడా పెనాల్టీస్ చాలా భారీ స్థాయిలో ఉంటాయి. ట్రేడ్ లైసెన్సులు క్యాన్సిల్ చేస్తాము. అలాగే షాప్స్ కూడా సీజ్ చేసి చట్ట ప్రకారం వాళ్ళకి కోర్టుకు కూడా పెట్టవలసి ఉంటుందండి. దయచేసి ఈ విషయాన్ని అందరు గమనిస్తారని, అందరి స్టాఫ్తో, పారిశుద్ధ్య కార్మికులతో, పోలీస్ వారితో అందరికీ చైతన్యపరిచే ఉద్దేశంతో ఈ రోజు ఈ ర్యాలీని పట్టణంలో సాగదీశాము. అలాగే ఇది ఈ రోజుతో అయిపోతుంది. ప్రజల్లో ఒక అపోహ ఉందండి, కొన్ని రోజులు వస్తారు, ఒక వారం తర్వాత ఎవరు పట్టించుకోరు, ఒక 10 రోజుల తర్వాత అందరూ మర్చిపోతారు, మళ్ళీ మన పని మనం యథావిధిగా అమ్ముకోవచ్చు, మనల్ని ఎవరు అడగరు అనే ఒక అపోహ ఉందండి. ఇంకా ఆ అపోహలన్నిటికీ కాలం చెల్లిపోయింది. ప్రతిరోజు దాడులు చేస్తామండి. మొత్తం 25 టీములు వేసాము ఊర్లో. ఒక్కొక్క టీంలో నలుగురు ఉంటారు. 100 మంది ప్రతిరోజు అన్ని షాపులు, టీ అంగళ్ళు, అలాగే కూరగాయలు అమ్మే దగ్గర, ఫ్రూట్స్ అమ్మే దగ్గర, ఫ్లవర్ మార్కెట్స్లో అన్నిట్లో ప్రతిరోజు దాడులు చేస్తారండి. ప్రతిరోజు వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి పెనాల్టీస్ అన్ని వసూలు చేస్తాము. సార్ మరి ఎలాగా వీటిని అంటే ఫ్రూట్స్ని న్యూస్ పేపర్లో కట్టి దారంతో తీసుకెళ్ళొచ్చు. న్యూస్ పేపర్ ఈజీగా మట్టిలో కలిసిపోతుంది. ఫ్లవర్స్ తీసుకునే వాళ్ళు కూడా న్యూస్ పేపర్లో కట్టుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఏదైనా టిఫిన్ తీసుకురావాలి ఇంట్లో వాళ్ళకి అని అంటే చేతి సంచులు ఉపయోగించవచ్చు, స్టీల్ బాక్సులు తీసుకెళ్ళొచ్చు, లేదంటే మన చేతిలో ఉన్న ఏదైనా తీసుకొని వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు.
అది కూడా కాదు, ఇంకా నేను ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అంటే క్లాత్ కవర్స్ ఉన్నాయి బట్టల షాప్ వాళ్ళు, అలాగే హోటల్స్ అంగళ్ళ వాళ్ళకి అందరికీ చెప్తున్నానండి. జూట్తో కాటన్తో చేసిన బ్యాగ్స్ ఉన్నాయి, వాటిల్లో పెట్టి అవి మాత్రమే వినియోగదారులకు ఇవ్వాల్సిందిగా మరీ మరీ పట్టణ ప్రజలను కోరుతున్నామండి. ఈ రోజు నుంచి ఒక వారం రోజులు మా వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి మీ గడపలోకే వచ్చి విన్నవించుకొని బతిమలాడి బామాడి మీకు చెప్తారండి. 1వ తారీఖు నుంచి ఈ రోజు మొదలు 31 వరకు మేము చెప్పవలసిందంతా ప్రజలకు అవగాహన కలిగిస్తాము, చెప్తాము. 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 1 నుంచి విరివిగా నిర్విరామంగా ప్రతిరోజు దాడులు ఉంటాయి ఈ ప్లాస్టిక్ భూతాన్ని మన ఊరు నుంచి తరిమేసే వరకు. అలాగే చెత్తని దయచేసి చెత్త వెహికల్స్ వచ్చినప్పుడు, పారిశుద్ధ్య కార్యక్రమం వచ్చినప్పుడు, మా మున్సిపల్ వెహికల్స్ వచ్చినప్పుడు ఈ వర్తకులు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. అన్ని వీధుల్లో వాళ్ళు ఇళ్లలో పనిచేసే గృహిణులు దాదాపు 90% మంది అలవాటు పడున్నారు, మా బండికి ఇస్తున్నారు. ఈ షాప్ యాజమాన్యం మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా పద్ధతి మార్చుకొని మాకు అవన్నీ ఇచ్చినట్లయితే మన కదిరి అభివృద్ధికి, మన కదిరి పారిశుద్ధ్యానికి సహకరించిన వారు అవుతారు. తద్వారా ఈ దోమల బెడద, ఈ కుక్కలు, పందులు, ఈ వేస్ట్ అంతా ఎక్కడైతే ఉంటుందో అక్కడే కుక్కలు ఎక్కువ ఉంటున్నాయి. అలాగే ఈ పందుల సంచారం కూడా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటిని మనమే నిదానంగా ఎరాడికేట్ చేయొచ్చు. మొత్తం నగరం నుంచి, మన కదిరి పట్టణం నుంచి తరిమేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రజలందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి మున్సిపల్ సిబ్బందితో, పోలీస్ సిబ్బందితో సహకరించి మెరుగైన సమాజం కోసం మీరందరూ పాటుపడతారు అని, మంచి కదిరిని మన ముందు తరాల వారికి ఇవ్వడానికి ఈ రోజు నుంచే అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. ఈ ర్యాలీలో పాల్గొన్న అందరికీ పేరు పేరు.